హలో అండి, welcome to my channel Yana gardening. ఈరోజు మన వీడియో వచ్చేసి చిట్టి రోజా మొక్క గురించి తెలుసుకుందాము. మీ మొక్క కూడా ఇలా గుత్తులు గుత్తులుగా పువ్వులు మొగ్గలు రావాలి అంటే ఈ మొక్కని ఎలా పెంచాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. అలా చూసినట్టయితేనే మీకు ప్రాసెస్ అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. మీరు కూడా మీ చిట్టి రోజా మొక్కను పెంచుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే నా దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే ఉంటుందండి. త్రీ అండ్ హాఫ్ ఇయర్లో నేను ఒక్కసారే రీపాట్ చేశాను. అది కూడా ఎందువల్ల చేయాల్సి వచ్చింది అంటే, సిమెంట్ కుండీలో అయితే సరిపోతుందండి. ఆ కుండీలు చాలా ఇయర్స్ వస్తాయి. కానీ ఈ మనము టెర్రస్ గార్డెన్ కాబట్టి స్లాబ్కు వెయిట్ అనేది అవ్వద్దు అని ఇక్కడ ప్లాస్టిక్ కుండీలు వాడ వాడడం జరుగుతుంది. అలా వాడడం వల్ల త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ కుండీలు రావట్లేదండి. అందువల్ల నేను రీపాట్ చేయాల్సి వచ్చింది. రీపాట్ చేసినప్పుడు మదర్ రూట్ ఒకటి డిస్టర్బ్ అవ్వకుండా సైడ్కున్న చిన్న చిన్న రూట్స్ అనేటివి కట్ చేసుకొని జాగ్రత్తగా సాయిల్ మిక్సింగ్ చేసుకొని రీపాట్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఒకసారి అయితే చేశాను. మన ఛానల్లో లాంగ్ వీడియో కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఇంకా ఏంటి అంటే ఒక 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 టైం మాత్రం నేను ఈ మొక్కని ప్లేస్ అయితే మార్చానండి. అలా మార్చినప్పుడు కూడా మొక్క కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. అందువల్ల యథా ప్లేస్లో పెట్టినప్పుడు మళ్ళీ చక్కగా వస్తుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా మట్టిని అయితే లూజ్ చేయాలి. మొక్క దగ్గర నుండి, మొదల దగ్గర నుండి కాకుండా కొంచెం దూరం నుంచి మట్టి లూజ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం జాగ్రత్తగా చేయాలి. రూటు డిస్టర్బ్ అవ్వద్దు. ఇంకా అందులో మనకి ఎర్త్ వామ్స్ కూడా ఉంటాయి, అవి కూడా డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా మట్టి లూజ్ చేసుకోవాలి. అప్పుడు ఆక్సిజన్ అనేది రూట్స్కి అందడం జరుగుతుంది. ఇంకా ఇలా బనానా పీల్ అనేది ఇవ్వాలండి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఎందువల్ల అంటే బనానా పీల్ వాటర్ కూడా ఇవ్వచ్చు, కానీ ఆ వాటర్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి త్వరగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా పీల్ ఇచ్చినట్టయితే కొంచెం మట్టి తీసేసి బనానా పీల్ పెట్టేసి పైనుంచి లైట్గా మట్టి వేసుకోవాలి. డైలీ నైట్ టైంలో వాటర్ ఇస్తే సరిపోద్దండి. బనానా పీల్ ఇవ్వడం వల్ల అది ఎరువు రూపంలో మారడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. ఆ సమయంలో ఈ రూట్స్ ద్వారా మొక్కకు అనేది కావలసిన కంపోస్ట్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి బనానా పీల్ ఇవ్వడం అనేది కరెక్ట్ అని నేను నమ్ముతాను. ఎందుకంటే నేను చేసేదే మీకు చెప్పాలి, అదే చెప్తున్నాను. నేను బనానా పీల్ ఇవ్వడం వల్లనే ఈ మొక్క అనేది ఇంత హెల్తీగా పెరిగింది.
మీరు చూస్తున్నారు కదా, ఇలా ఇక్కడ కొంచెం ఏమైనా ఎండిపోయిన కొమ్మలు లాంటివి ఏమైనా ఉన్నా కూడా తీసేసుకోవాలి. అలా తీసేసినప్పుడే మొక్క ఎనర్జీ అంతా కరెక్ట్గా మొక్క జాగ్రత్తగా పెరగడానికి, ఫ్లవర్స్ ఎక్కువ రావడానికే ఎనర్జీ అంతా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను అలానే ఎండిపోయినవన్నీ కట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించండి, చాలా బ్రాంచెస్ కొమ్మలు అయితే రావడం జరిగింది. వచ్చిన ప్రతి కొమ్మ దగ్గర మొగ్గలు కూడా చాలా బాగా వచ్చినాయి. మీరు ఇక్కడ గమనించండి, ఎనిమిది కొమ్మలు అయితే ఉన్నాయండి, ఏడెనిమిది కొమ్మలు ఉన్నాయి. ఆ కొమ్మలో ఒక్కొక్క దానికి ఐదు నుండి ఎనిమిది ఫ్లవర్స్ అయితే మొగ్గలు అయితే రావడం జరిగింది. అది కూడా హెల్దీగా ఉంది, ఎలాంటి డిసీజ్ లేకుండా. అంటే మొక్క సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండలో ఉండాలండి. ఊరికూరికే ప్లేస్ అయితే మార్చకూడదు. ఆ మొక్కకి ఒక ప్లేస్లో పెట్టామంటే కరెక్ట్గా ఫ్లవర్స్ వస్తుందంటే ఎండ అనేది ఎన్ని అవర్స్ తగలాలో అన్ని అవర్స్ అనేది సన్లైట్ పడుతుంది కాబట్టి మొక్క గ్రోతింగ్ కూడా చాలా చక్కగా ఉంది. అందువల్ల ప్లేస్ అనేది మార్చొద్దండి. మీరు కూడా ఈసారి ఇలా ప్రయత్నించి అయితే చూడండి, చక్కగా పెరుగుతుంది. ఇది త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుండి నా దగ్గర అయితే ఇలానే కంటిన్యూస్గా ఫ్లవర్స్ అనేది రావడం జరుగుతుంది. మీరు మన ఛానల్లో గమనించినట్టయితే ఈ మొక్క వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఏ కొమ్మను గమనించినా కూడా చూడండి, ఇక్కడ కూడా మీరు ఏ కొమ్మను గమనించినా కూడా చాలా మొగ్గలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చాలా నీట్గా ఉన్నాయి, ఎలాంటి డిసీజ్ అనేది లేకుండా. సహజంగా చా మన రోజా మొక్కకి పేనుబంక లాంటి డిసీజ్ అయితే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ అలాంటిది ఏది రాలేదు. అంటే మొక్కని అంత జాగ్రత్తగా చూస్తున్నాం. ఎలాంటి కంపోస్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఓన్లీ బనానా పీల్ ఇచ్చి ఇలా మొక్కనైతే హెల్తీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీరు కూడా మీ మొక్కను పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. అలా ఉపయోగపడినట్టయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పగలరు. Thank you for watching my videos. YANA Gardening.